ఈరోజు వీకెండ్ ఎపిసోడ్లో బిగ్ బాస్ సీజన్ 8 స్టేజ్ పైన నాగార్జున గారి మాటల ఫైర్ మామూలుగా లేదు. ఇక ఒక్కొక్క కంటెస్టెంట్ని ఏకి పారేశారని చెప్పాలి. స్టేజ్ పైకి రాగానే మొదట హౌస్లో one of the strongest contestant అని పిలువబడుతున్న నిఖిల్తో మాట్లాడతారు. నిఖిల్, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. హౌస్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా వచ్చావు, గతాన్ని మర్చిపోయి గేమ్ పైన ఫోకస్ చేస్తానని చెప్పావు. కానీ ప్రస్తుతం నువ్వు ఆడే ఆట నాకు నచ్చలేదు. హౌస్లో నీ అంత ఎమోషనల్గా మణికంఠ తర్వాత నువ్వే కనిపించావు. అయినా అంత ఎమోషనల్ అవ్వాల్సిన పనేముంది? గతాన్ని మర్చిపోవాలని కదా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చావు అంటే, నేను చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఇక్కడి వరకు వచ్చాను సార్. అన్నీ మర్చిపోయి ఆడాలి అనుకున్నాను. కానీ ఏమో ఒక్కొక్కసారి అలా ఎమోషనల్గా వీక్ అయిపోతూ ఉంటాను అని చెప్పారు. హౌస్లోకి వచ్చిన తరువాత వీక్ అయిపోతాను, ఆట ఆడలేను అంటే అస్సలు కుదరదు. బిగ్ బాస్ హౌస్లోకి ఎప్పుడైతే వచ్చావో అప్పుడే నీ ఆట మొదలవ్వాలి. విజయానికి దగ్గరగా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆటలో ఇక ఊపు అన్నది ఉండాలి అంటూ నాగార్జున చెప్తారు. దీనిపైన అభిప్రాయం కామెంట్.